ఈరోజు మనం చర్చించబోయే విషయం ఏంటంటే, ఏలియన్స్ నిజంగా ఉన్నారా? మనం ఒంటరిగా ఉన్నామా ఈ విస్తృతమైన విషయంలో, లేదా ఎక్కడో దూరంగా మరొక జీవరూపం మనల్ని గమనిస్తున్నదా? ఈ ప్రశ్నలు మనిషిని ఎన్నో ఏళ్ళగా ఆలోచింపజేస్తున్నాయి. సో ఈరోజు వీడియోలో దీని గురించి తెలుసుకునే ముందు కొత్తవారు మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మంచి నాలెడ్జ్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే ఉంటాయి. సో ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. మన గ్రహం సౌరమండలంలో ఒకటే, కానీ సౌరమండలాల సంఖ్య బ్రహ్మాండంలో లక్షల కోట్లు ఉన్నాయి. ఒక గెలాక్సీలోనే బిలియన్ల గ్రహాలు ఉంటే మొత్తం విశ్వంలో అవి ఎన్ని ఉంటాయో ఊహించలేం. ఇంత విస్తృతమైన విశ్వంలో జీవం మానవుల వద్దకే పరిమితమా అనే ప్రశ్న మనకి ఉత్పన్నమవుతుంది. సో ఏలియన్స్పై ఆధారాలు కూడా ఉన్నాయి. ఎన్నో దేశాలకు చెందిన ప్రజలు అద్భుతమైన వస్తువులు ఆకాశంలో తిరుగుతున్న అసాధారణ చలనాలు చూసినట్లు చెప్తారు. వీటిని UFOలు అని పిలుస్తారు, అంటే అన్ఐడెంటిఫై ఫ్లయింగ్ ఆబ్జెక్ట్స్ అని అయితే అంటారు. సో 2021లో అమెరికా ప్రభుత్వం కొన్ని UFO వీడియోల్ని అధికారికంగా విడుదల చేసింది. అవి ఏవన్నా విమానాలు కాదు అని వాళ్ళు చెప్పారు. అలాగే కొన్ని పురాతన శిల్పాల్లో, చిత్రాల్లో కూడా వ్యోమనౌకలను పోలికలున్న రూపాలు కనిపిస్తున్నాయి. ఇవన్నీ ఏలియన్స్ ఆధారాల. సో భారత పురాణాల్లో విమానాలు, దేవతలు, ఇతర లోకాల గురించి చాలా వర్ణనలు అయితే ఉన్నాయి. ఉదాహరణకి రామాయణంలో రావణుని పుష్పక విమానం. అంటే ఇవి కేవలం కల్పన ప్రపంచమా, లేక అప్పట్లో మన పూర్వీకులు ఏదైనా గ్రహాంతర జీవుల్ని చూసారా? ఇవి శాస్త్రీయంగా నిరూపించలేని అంశాలైన కొన్ని విషయాలు అయితే ఆశ్చర్యాన్ని అయితే కలిగిస్తున్నాయి. సో ఇటువంటి NASA, ఇస్రో వంటి అంతరిక్ష సంస్థలు కూడా సో ఇతర గ్రహాల్లో జీవం ఉందా అనే దానిపై నిరంతరం పరిశోధనలు అయితే చేస్తున్నాయి. సో మార్స్ గ్రహంపై నీటి ఆనవాళ్ళు జీవానికి అనుకూల వాతావరణ పరిస్థితులు ఉన్నట్లయితే తేలింది. ప్రస్తుతం జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ అనే అద్భుతమైన టెలిస్కోప్ విశ్వంలో కొత్త కొత్త గ్రహాలను స్కాన్ చేస్తుంది. వాటిలో కొన్ని భూమిలో ఉండొచ్చని సంకేతాలు అయితే కూడా ఉన్నాయి. సో విజ్ఞానం వేగంగా అభివృద్ధి చెందుతున్న ఈ కాలంలో భవిష్యత్తులో ఏలియన్స్ ఉన్నారన్న విషయాన్ని శాస్త్రీయంగా నిర్ధారించే అవకాశం అయితే ఉంది. ఎంతోమంది శాస్త్రవేత్తలు ఇప్పటికే ఇంటెలిజెంట్ లైఫ్ అంటే ఇదే ఉండే అవకాశాలు ఉన్నాయని అయితే చెప్తున్నారు. మనలో చాలామందికి ఏలియన్స్ వస్తారు, మనల్ని సంప్రదిస్తారనే ఆశ్చర్యకరమైన ఊహలు కూడా ఉంటాయి. సో మొత్తానికి ఏలియన్స్ ఉన్నాయా అన్న ప్రశ్నకి ఇప్పటివరకు ఖచ్చితమైన సమాధానం అయితే లేదు. కానీ విశ్వంలోని జీవానికి అవకాశాలు మాత్రం తప్పకే ఉన్నాయని చెప్తున్నారు. సో ఇంకా వీటికి కొన్ని ఉదాహరణలు కూడా ఉన్నాయి. ఖచ్చితంగా దీని గురించి కొన్ని UFOలు సెట్టింగ్స్ ఈ ఏంటంటే రోస్వెల్ సంఘటన. ఈ రోస్వెల్ సంఘటన అంటే 1940లో జరిగింది. ఇది కూడా USAలో న్యూ మెక్సికోలోని ఉన్న రోస్వెల్ దగ్గర ఓ వస్తువు పడిపోయింది. అధికారులు అది వెదర్ బెలూన్ అని చెప్పినా చాలామంది అది ఏలియన్ విమానం అని అయితే నమ్మారు. ఇక అంతేకాదు, ఫారెస్ట్ ఆఫ్ రెడల్స్ ఇది యూకేలో జరిగింది 1980లో. సో ఆంగ్ల సైనికులు అడవిలో ఒక ప్రకాశవంతమైన వింత వస్తువుని చూశారంటూ రిపోర్ట్ అయితే చేశారు. సో అప్పటి నుంచి ఇది బ్రిటిష్ రోస్వెల్ అని అయితే పిలుస్తూ ఉంటారు. అండ్ పురాతన ఆధారాలు కూడా ఉన్నాయి. అంటే పురాతన ఆధారాలు ఏంటంటే ఈజిప్షియన్ చిత్రాలు, కొన్ని పిరమిడ్లు గోడలపై ఉన్న చిత్రాల్లో హెలికాప్టర్లా రాకెట్లా కనిపించే ఆకృతులు ఉన్నట్లయితే పండితులు అయితే చెప్తున్నారు. ఇక మాచు పిచ్చు ఈ పెరూలో ఉంది. ఇక్కడ గుట్టలపై భారీ రాళ్లతో నిర్మాణం చేయడం ఎలా సాధ్యమైందో ఇప్పటికీ అర్థం కాలేదు. ఈ నిర్మాణాల్లో గ్రహాంతర జీవులు సహాయం ఉండొచ్చని అయితే కొందరు నమ్మకం. అండ్ అంతేకాదు భారతీయ పురాణాలు కూడా. సో వైమానిక శాస్త్రం, ఈ వైమానిక శాస్త్రం ఏంటంటే ఇది ఒక సంస్కృత గ్రంథం. ఇందులో ప్రాచీన విమానాల నిర్మాణ విధానం, వాటి మెకానిక్స్, ఆయుధాల గురించి కూడా ఉంది. కొందరు ఇది పురాణ కథ అని చెప్తారు, మరి కొందరు గ్రహాంతర జ్ఞానం అంటారు. సో శ్రీకృష్ణుని దివ్య రథం కూడా భారతదేశంలో అంటే మహాభారతంలో శ్రీకృష్ణుడు ఒకసారి స్వర్ణ విమానంలో ప్రయాణించినట్లయితే వర్ణన కూడా ఉంది. సో ఇది మన వాళ్ళు చాలామంది నమ్ముతారు. అండ్ సైన్స్ ఆధారం చేసుకుందాం ఓ పక్క వావ్ సిగ్నల్. ఈ వావ్ సిగ్నల్ ఏంటంటే ఓవై ఫ్రీక్వెన్సీ రేడియో సిగ్నల్స్. ఇది 1997లో జరిగింది. సిటీ అంటే సెర్చ్ ఫర్ Extraterrestrial intelligence. ఇది ఈ ప్రాజెక్ట్లో అయితే రికార్డ్ అయింది. అది భూమికి బయట నుండి వచ్చిన శబ్దంగా అయితే భావించబడింది. కానీ తర్వాత దాని మూలం ఏంటో తెలియదు. ఇక ట్రెప్సిట్ 1 అంటే గ్రహ వ్యవస్థ ఇది. ఈ గ్రహ మండలిలో 7 భూమి లాంటి గ్రహాలు అయితే ఉన్నట్లు శాస్త్రవేత్తలు అయితే కనుగొన్నారు. వాటిలో కొన్ని జీవానికి అయితే అనుకూలంగా ఉండొచ్చు అని అయితే భావిస్తున్నారు. సో వీటిలో చాలామంది ఈ ఎగ్జాంపుల్స్ని అయితే నమ్ముతారు. వాస్తవానికి ఏలియన్స్ ఉన్నాయా అనే ప్రశ్నకి సమాధానం ఇంకా కొన్ని సంవత్సరాల్లో ప్రపంచం ముందు బయట పెడదాం అనుకుంటున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఒక సూపర్ టెలిస్కోప్ ద్వారా కొన్ని గ్రహాలను అయితే వాళ్ళు అబ్జర్వేషన్ చేస్తున్నారు. కొత్త కొత్త గ్రహాలని, మన గెలాక్సీలో ఉన్న గ్రహాలని, మన భూమి లాంటి గ్రహాల్లో చాలా ఉన్నట్లు, అక్కడ కూడా జీవం ఉండే అవకాశం ఉన్నట్లయితే ఇప్పుడున్న శాస్త్రవేత్తలు అయితే కనుగొనే స్థాయికి అయితే ఉన్నారు. చూద్దాం. మనం అందరం ఏలియన్స్ అనేది మూవీస్లోనే చూసాం, రియల్ లైఫ్లో అయితే ఎప్పుడు ఎక్స్పీరియన్స్ అయితే ఎవరూ పొందలేదు. అండ్ శాస్త్రజ్ఞులు కూడా వీటి గురించి ఇంకా పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. కానీ సో వాళ్ళకు కూడా ఒక క్లారిటీ అనేది ఇప్పటికీ రాలేదు, ఎప్పటికీ రాదేమో అని మనం అనుకుంటాం. కానీ కొన్ని రోజుల్లోనే ప్రపంచానికి ముందు ఏలియన్స్ ఉంటాయని బయటపెట్టే అవకాశాలని రీసెంట్గా ఒక సైంటిస్ట్ అయితే చెప్తున్నారు.
సో ఏదేమైనా ఏలియన్స్ అనేవి మామూలుగా మనలాగానే ఉంటాయి. కానీ చాలామంది మనం ఏమనుకుంటున్నామంటే మనకన్నా అడ్వాన్స్ టెక్నాలజీలో బతుకుతున్నాయా అంటే, మనం అంటే ఇప్పుడు టెక్నాలజీ కొంచెం డెవలప్డ్గా ఉంది, కానీ వాళ్ళ మనకన్నా అడ్వాన్స్డ్ టెక్నాలజీతో బతుకుతున్నారు, వాళ్ళ దగ్గర మనకన్నా అడ్వాన్స్డ్ వెపన్స్తో వాళ్ళు ఉన్నారు. మనం కొంతమంది ఏమనుకుంటామంటే ఏలియన్స్, ఈ ఏలియన్స్ గురించి మనం నైట్ ఎక్కువగా ఆలోచించేది ఇవి నైట్ పూటే కిందకి దిగితే భూమి సూర్యుడు ఎక్కువ సూర్యరశ్మి అంటే వీటికి పడదు, ఒకవేళ సూర్యుడి కాంతి వెలిగి వాటి మీద పడితే అవి చనిపోతాయి అని అయితే మన వాళ్ళు కూడా అంటారు. సో అది నిజమా కాదనేది ఇప్పటికీ టెస్టింగ్ లేదు, ప్రూఫ్స్ ఎక్కడ ఎవిడెన్స్ ఆధారాలు అయితే ఎక్కడా లేవు. సో మనం అనుకుంటాం ఏంటంటే ఈ ఏలియన్స్ భూమి మీద తిరిగే అవకాశం ఉండదు, కానీ ఉంటే రాత్రిపూటే ఇవి భూమి మీదకి వస్తాయి. అంటే మీరు ఈ యూఎఫ్ఓలు చూసే ఉంటారు, మూవీస్లో చూసినట్టు మనకి నైట్ టైం ఆకాశంలో నుంచి ఏదో ఒక పెద్ద వెలుతురు భూమి మీద పడిపోయినట్టు. సో ఆ పడి ఆ వెలుతురులో నుంచి కొంతమంది ఏలియన్స్ వచ్చి భూమిని నాశనం చేస్తున్నట్టు అని కొన్ని మూవీస్ అయితే చూస్తూ ఉంటాం. సో ఆ జీవం అనేది ఎగ్జాక్ట్గా ఇలా ఉంటుందా అలా ఉంటుందా అనేది మనకైతే తెలియదు. సో కొన్ని రోజుల్లో అయితే తెలిసే అవకాశాలు ఉన్నాయని అయితే చెప్తున్నారు. రోజులు కాదు కొన్ని సంవత్సరాలు పట్టొచ్చు. కానీ వీటిని మనకు పురాతన ఆధారాలు కూడా ఉన్నాయి. అండ్ భారతీయ పురాణాల్లో కూడా ఈ విమానాల గురించి అండ్ వీటి గురించి కూడా ఉన్నాయి. అండ్ అంతేకాదు ఈజిప్ట్లో ఉన్న పిరమిడ్లో కూడా కొన్ని ఇమేజెస్ అంటే కొన్ని బొమ్మలు కూడా ఆ స్క్రిప్ట్ ద్వారా ఆ ట్రాన్స్క్రిప్ట్ ద్వారా అయితే మనకి అర్థమవుతుంది. అప్పట్లో కూడా ఇలాంటివి ఉన్నాయి, ఏలియన్స్ అనేవి ఉన్నారు, వాళ్ళు కూడా మనుషులకి కనెక్షన్ ఉందని అయితే మనోళ్ళు భావిస్తున్నారు. నిజంగా ఏలియన్స్ ఉంటే అసలు ఎప్పటికి తెలుస్తుంది అనేది ఇప్పటికీ ఒక నిర్ధారణ అయితే లేదు. సో ఇది వీడియో మీకు అయితే అర్థమైందని అయితే నేను అనుకుంటున్నా. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అండ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.